శ్రీ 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 కురుమూర్తి స్వామి బ్రహ్మోత్సవాలు జాతరలో జిల్లా అధికారుల ఆదేశానుసారం ప్రతిరోజు చికెన్ మటన్ దుకాణాల్లో ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తున్నామని పశువైద్య అధికారులు సిసి డాక్టర్ పి రాధా సత్య హన్వాడ డాక్టర్ అరుణ్ కుమార్ రెడ్డి శనివారం సందర్భంగా డాక్టర్స్ మాట్లాడుతూ శ్రీ కురుమూర్తి స్వామి దర్శనానికి భక్తులు భక్తి శ్రద్ధతో వస్తుంటారు మటన్ చికెన్ నూనె మసాలాలను పరిశీలిస్తున్నామని భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పలు సూచనలు చేస్తున్నామని డాక్టర్స్ మీడియా ముందు తెలిపారు డిసిక్స్ న్యూస్ ఎం రాఘవేంద్ర ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా స్టాఫ్ రిపోర్టర్

اسان کي کني ڏيتا خراب ٿو ٿيو پري ۾ ڏاوهي ٽيڪنڪٽ ماٽا اها پري ۾ جوڙي آهي ۽ پاني ۾ ٿو Cari lini dia itu. नमस्क <mursos>

చెప్పింది మాకేంటంటే డైలీ ఇన్స్పెక్షన్ చేయాలా ఏదైనా యానిమల్ ముందు నరికే ముందు దాన్ని కోసే ముందు కూడా ఒకసారి చూసి యాంటీమార్టమ్ ఇన్స్పెక్షన్ చేసి తర్వాత అది కరెక్ట్గానే ఉన్నాయా లేవా ఓన్లీ ఏవైతే మంచిగా ఉన్నాయో వాటినే అందుబాటులో జనాలకు అందుబాటులో ఉండేటట్టు చూస్తున్నాం ఫ్రెష్ మీట్ దొరకాలి అన్నట్టు అట్లనే వీళ్ళు ఏమేమి వాడుతున్నారు ఏమంటారు కారాలు అవన్నీ కూడా చూస్తున్నాం మసాలా తెల్లాలు ఏం పడుతున్నారు వీటికి బట్ అన్నింటిని చెక్ చేస్తున్నాం రెగ్యులర్గా రోజు డాక్టర్స్ వస్తున్నారు రోజు అందరినీ చెక్ చేస్తున్నాం అలానే వాళ్ళ నుండి కూడా వాళ్ళకేమైనా ప్రాబ్లం ఉందా తర్వాత వాళ్ళు ఏదైతే ఇదంతా పెరిగిపోయిన చెత్త ఇదంతా ఎక్కడ ఇస్తున్నారు వీటిని కూడా ఒక రోజు రివ్యూ చేయడం జరుగుతుంది ఏంటంటే మనము జాతర జరుగుతున్నప్పుడు అంత కొంచెం ఎంత పవిత్రంగా అయితే అక్కడ లోపలికి వెళ్తామో అంతే పవిత్రంగా ఇవన్నీ కూడా ప్రజలకు అందాలనే ఉద్దేశంతో మా పశువైద్యం డిపార్ట్మెంట్ కూడా కష్టపడి పని పనిచేస్తుంది అలానే మా సిబ్బంది రోజు మాతో పాటు ఇద్దరు సిబ్బంది కూడా వస్తుంటారు వాళ్ళు ఇంకా డాక్టర్ అందరు కలిసి చూస్తున్నారు రోజు దాని ద్వారా ఏదైతే యానిమల్ మంచిగా ఉంటుందో దానికి స్టాంప్ వేస్తాం ఏదైతే లేదు దానికి ఏమైనా ఆల్రెడీ ఆరోగ్యం బాగాలేదు అటువంటిది ఏదైనా ఉంటే దాన్ని వెంటనే డిస్కార్డ్ చేయమని చూస్తున్నాం డిస్కార్డ్ అయ్యేలాగా అలా నేను చేసుకుంట పశు వైద్య అధికారిని డాక్టర్ రాధా సత్య ఇక్కడ కుడిముర్తి జాతరలోని మీరు చూసినట్టయితే ఇక్కడ ఫార్టీ సెవెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది పై అధికారుల ఆదేశాల ప్రకారం ఇక్కడ అన్నీ సక్రమంగా జరుగుతున్నాయి ఎలాంటి ఆటంకాలు వచ్చినా కూడా మేము ఇక్కడ దెబ్బ నుండి చూసుకోవడం జరుగుతుంది ప్రతిరోజు ఆయా డాక్టర్లని వేరే వేరే మండల డాక్టర్స్ని వేసాము వాళ్ళు వచ్చి ఇక్కడ ఇన్స్పెక్షన్ చేసి యాంటీమార్టం ఇన్స్పెక్షన్ చేసి మొత్తం అన్నీ కరెక్ట్గా ఉన్నాయి అనుకుంటే కనుక వాళ్ళు స్టాంపులు వేయడం జరుగుతుంది ఆ తర్వాతనే ఆ మటన్ని చేల్స్ చేయడం జరుగుతుంది ఇప్పుడు చూసినట్టయితే మన ప్రజెంట్ హన్వాడ మండల డాక్టర్ అరుణ్ అరుణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు వాళ్ళు గారు మీతో మాట్లాడతారు విలేకరులు కావాలడు ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనధీ కాలంలోనే ప్రజాదరణ పొందిన సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల సిక్స్ టీవీ న్యూస్ ఎలక్ట్రానిక్ మరియు మీడియాలో బ్యూరోలు స్టాపర్లు ఆర్సీ ఇన్ఛార్జ్లు మండల రిపోర్టర్లు కావలను అణువజ్ఞులకు ప్రాధాన్యం కొత్త వారికి ప్రోత్సాహం మీరు జిల్లా స్టాపర్లు మండలాల రిపోర్టర్లు నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం నైన్ డబల్ ఫోర్ జీరో వన్ నైన్ ఫైవ్ డబల్ వన్ ఫైవ్ మరియు సెవెన్ నైన్ ఎయిట్ వన్ డబల్ టూ ఎయిట్ ఫైవ్ జీరో టూ మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు డి సిక్స్ టీవీ న్యూస్ ఛానల్ ఆంధ్ర తెలంగాణ ఇన్ఛార్జ్ రాతూర్ తిరుమల నాయక్